శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో మరి ప్రత్యేకంగా కుంభరాశి వారి గురించి ఎంతో ప్రత్యేకమైనటువంటి విషయం, వీరి జీవితానికి ఎంతో ఉపయోగపడే విషయం, మరి కొన్ని పాటించడం వలన వారికి ఎంతో ముఖ్యంగా కొన్ని ఒక స్త్రీ ద్వారా ఏ విధంగా జరగబోతుందో మరి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోవాలి. ఈ పుణ్యదినాన, ఈ పవిత్ర శుభముహూర్తంలో మీ ముందుకు వచ్చిన ఈ యొక్క ముఖ్యమైనటువంటి వీడియో మీ జీవితంలో అనూహ్యమైనటువంటి మార్పులకు కారణమని నిశ్చయంగా చెప్పగలను. ఈరోజు మనం తెలుసుకోబోయేది రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఎనిమిది సోమవారం మధ్యాహ్నం ఒకటి తరువాత ఒక స్త్రీమూర్తి వల్ల కలిగే అవకాశ లాభం, ఆర్థిక లాభం, ఆరోగ్య లాభం ఎవరి గురించి, ఎలా, ఎందుకు అన్నదాని యొక్క పూర్తి ప్రస్తావన వివరణ ఈ యొక్క వీడియోను ఈ యొక్క వీడియోలో చెప్తాను. ఈ వీడియోను పక్కన ఎవరూ లేనప్పుడు నిశ్శబ్దంగా మాత్రమే వినండి. ఈరోజు చెప్పబోయే విషయం మీ జీవితం, మీ భవిష్యత్తు, మీ యొక్క అనుభవాలు అన్నింటికీ కూడా సంబంధించినది. మరి ముఖ్యంగా ఈరోజు ఏం జరుగుతుందనే దాన్ని పూర్తిగా తెలుసుకుందాం. కుంభరాశి వారు మీరు నిలిచినట్లు కనిపించిన లోపల అలలు, ఎన్నో ఆలోచనలు, ఎన్నో కలలు ఉంటాయి. అసలు కుంభరాశి వారు ముఖ్యంగా ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు ఆలోచనల్లో లోతైనటువంటి వ్యక్తులు, మాటల్లో నిజాయితీ గలవారు, ఇతరులకు సహాయం చేయడంలో ముందుండేవారు. కానీ తాము పడిన బాధను ఎవరికీ చెప్పకుండా మౌనంగా మోసుకుంటూ పోయేవారని చెప్పాలి. కుంభరాశి వారు హృదయం ప్రశాంతంగా ఉన్న రోజులు చాలా అరుదు. కానీ ఈ డిసెంబర్ ఎనిమిది మీ జీవితంలో వ్యత్యాసాన్ని తెచ్చేటువంటి రోజు. మీరు ఎప్పుడూ మీ జీవితంలో గడపని విధముగా, మరి మీ జీవితంలో ఎవరు సహాయం చేయని విధంగా ఈరోజు జరగబోతుంది. ఈరోజు మీరు చేసే ప్రతి నిర్ణయం, మిమ్మల్ని మీరు చూసుకునే ప్రతి క్షణం, మీ యొక్క శ్రమకు ఎదురు చూస్తున్న ప్రతిఫలం మీ వైపే నడుస్తుంది. ముఖ్యంగా మీరు ఏది అనుకున్నా కూడా దాంట్లో ప్రత్యేకంగా విజయం సాధిస్తారు. కొందరి వ్యక్తుల యొక్క సహకారం కూడా మీకు లభించబోతుంది. అసలు ఇది ఇలా జరగడానికి కారణం ముఖ్యంగా మూడు గ్రహాలు కారణంగా ఉండబోతున్నాయి. అసలు ఆ మూడు గ్రహాలు ఏంటంటే, మరి శుక్రుడు స్త్రీశక్తి అనుగ్రహాన్ని ఇస్తాడు, బుధుడు అవకాశాల గ్రహం, మరి చంద్రుడు ఆరోగ్యం మరియు అంతరంగ శాంతి గ్రహం అని చెప్పాలి.
ఈ డిసెంబర్ ఎనిమిది మధ్యాహ్నం ఒకటి తరువాత ఈ మూడు గ్రహాలు కుంభరాశి వారి జాతక చక్రంలో త్రికోణ యోగం ఏర్పరుస్తాయి. ఇది వచ్చే శుభాల జాబితా కేవలం యాదృచ్ఛికం కాదు. ఇది దైవం నిర్ణయించిన ఒక దివ్యత, ఒక దైవం మీకు ఇచ్చే ఒక వరం లాంటిది. ఎవ్వరికీ రాయనంత రాత మీకు రాసినట్లుగా ఒక్కసారిగా మీ జీవితంలో మీరు ఒకసారి బాగా ఆలోచిస్తే మీకు ఒక స్త్రీ వల్ల వచ్చే అవకాశాలు కానీ, ఆరోగ్యం కానీ, అలాగే అన్నిటికన్నా అత్యంత ప్రాధాన్యమైనది మనశ్శాంతి, ఇవన్నీ కూడా ఆమె ఇవ్వబోతుంది. మరి ఆమె ఎవరు, మరి ఏం జరుగుతుందని ఒకసారి చూస్తే, మొదటగా మీకు వచ్చే లాభాల్లో అవకాశ లాభం. ఆ స్త్రీమూర్తి వల్ల మీకు రాబోయే అదృష్టం ద్వారా డిసెంబర్ ఎనిమిది మధ్యాహ్నం ఒకటి దాటిన వెంటనే మీ జీవితంలో ఒక స్త్రీ ప్రవేశిస్తుంది. ఆమె మీరు ఇంతకు ముందు కలిసినట్టుగా ఉండవచ్చు, కలవనట్టుగా కూడా ఉండవచ్చు. ఆమె మీకు తీసుకురాబోయేది ముఖ్యంగా ఉద్యోగానికి సంబంధించిన ఒక ముఖ్య శుభవార్త. రెండవది, మీ ప్రతిభను గుర్తించే వ్యక్తిని పరిచయం చేయడం. మీకోసం ఎదురు చూస్తున్న ఒక పని, మీకే ప్రత్యేకంగా దక్కాల్సిన యోగం, మీ ముందే ఉన్న అవకాశం మళ్ళీ మీ వైపుకు రావడం, ఇవన్నీ కూడా ఆమె ఒక్క మాట, ఒక్క సూచన, ఒక్క పరిచయం మీ జీవితాన్ని మార్చగలిగే విధంగా ఒక్కసారిగా ఉండబోతుంది. ఈ శుభం అవకాశం పేరుతో వస్తుంది, కానీ దాని వెనక దైవ అనుగ్రహం, ఆ స్త్రీ ఆశీర్వాదం ఎన్నో కూడా దాగి ఉన్నాయని చెప్పవచ్చు. మరి రెండవది, ఆర్థిక లాభం అనుకోని చోట నుండి వచ్చినట్టే వస్తుంది. ఈ స్త్రీ మూర్తి వల్ల మీకు ధనలాభం కలుగుతుంది. అది ఈ విధంగా ఉండవచ్చు. అదేంటంటే, ఆలస్యమైనటువంటి డబ్బు ఆమె మాట వల్ల మీకు తిరిగి రావడం. రెండవది, మీ యొక్క శ్రమకు లభించాల్సిన ఫలితాన్ని ఆమె గమనిస్తూ ఇన్ని రోజులుగా మీరు పడుతున్న కష్టాలు, ఇబ్బందులను, మీరు పడుతున్న అవస్థలను గ్రహించిన ఆమె, మీ యొక్క శ్రమను గుర్తించిన ఆమె ఇతరులకు మీ గురించి తెలియచేసి మీకు రావాల్సిన ఫలితాన్ని తెప్పించడం. ఎవరో మీ మీద చేసిన సహాయాన్ని తిరిగి గుర్తించడం, మీ పనిని చూసి ఆర్థిక ప్రోత్సాహకం ఇవ్వడం, చిన్న బహుమానం కానీ పెద్ద శుభ శుభారంభం అని చెప్పాలి. ముఖ్యంగా ఈ డబ్బు దీర్ఘకాలిక శ్రేయస్సును ఇస్తుంది. అంటే మీరు ఏదైనా వ్యాపారం చేయాలని అనుకున్నా, లేదా మీరు ఏదైనా ముఖ్యంగా ఏదో స్టార్ట్ చేయాలని మీ మనసులో ఉంది, కానీ ఎంతో కాలంగా ఈమె సాయం చేస్తుందని మీ మనసులో ఉంటుంది, కానీ మీరు కూడా ఆమెను అడగలేరు. కానీ అలాంటి విషయాల్లో కూడా ఊహించని విధంగా ఈమె మీకు ఆర్థికంగా సహాయం చేస్తుంది. ఇది మీకు దీర్ఘకాలికంగా భవిష్యత్తులో మీ కలలను నెరవేర్చుకోవడానికి ఎంతో అవకాశాన్ని ఇస్తుందని చెప్పాలి. మరి అత్యంత ముఖ్యమైనది ఆరోగ్య లాభం. మీరు చాలా సంవత్సరాలుగా కోరుకునేది మధ్యాహ్నం ఒకటి తరువాత మీ ఆరోగ్యానికి సంబంధించిన మూడు ప్రధానమైనటువంటి మార్పులు సంభవిస్తాయి. వాటిలో ముఖ్యమైనది మానసిక ఒత్తిడి తగ్గిపోవడం. అలాగే శరీరంలో అలసట తగ్గిపోతుంది. రాత్రి నిద్ర కూడా మెరుగవుతుంది. ఈ లాభం కూడా ఒక స్త్రీ చెప్పిన మాట, ఆమె చెప్పిన పరిహారం, ఒక స్త్రీ ఇచ్చినటువంటి ఒక మందు, ఒక స్త్రీ చేసిన ఒక ప్రార్థన, ఒక స్త్రీ ఇచ్చిన ఒక ధైర్యం మీకు ఆరోగ్యాన్ని ఇచ్చేలా, దైవ ఆశీస్సులు కలిగేలా కూడా చేస్తుంది. మీ జీవితంలో ఆరోగ్యం అంటే ఎంత సంపద ఉన్నా ప్రయోజనం లేదు. కాబట్టి ఆ యొక్క శుభ ఫలితం అత్యంత పవిత్రమైనదని మీరు భావించాలి. ఆమె ఎవరు? ఈ స్త్రీమూర్తి గురించి కొంత వివరణ చెప్పాలంటే, ఈ స్త్రీ మీ కుటుంబంలోని పెద్దవారై ఉండవచ్చు, మీ బంధువులు మా బంధువులై ఉండవచ్చు, మీ స్నేహితురాలై ఉండవచ్చు, మీకు దారి మార్గదర్శకంగా నిలిచే గురువై ఉండవచ్చు, లేదా అనుకోకుండా ఆ రోజు మీకు ఎదురుపడే ఒక అపరిచితురాలై కూడా ఉండవచ్చు. కానీ ఆమె ఉన్న శక్తి, ఆమెలో ఉన్న శక్తి దైవతా శక్తి, ఆమె హస్తవాసి గొప్పది. మీ జీవితంలో ఒక ఆశ, ఒక ద్వారం మూసుకుపోయినప్పుడు దేవుడు స్త్రీ రూపంలో మరొక ద్వారాన్ని కూడా తెరిచాడు అని మీరు గమనించాలి. మరి ఈ యొక్క శుభ నిలిచిపో మరి ఇది శుభ కలకాలం జాగ్రత్తగా మీతోనే ఉండాలి. ఈ యొక్క శుభం అంటే చిన్న పరిహారం. ఈరోజు ఒక ఎవరినైనా కానీ స్త్రీలను గౌరవించండి. ఆమెకు చిన్న స్వీట్ లేదా పువ్వులు కూడా ఇవ్వడం మంచిదే. ఇంట్లో దీపం వెలిగించి ఇలా చెప్పండి, దేవి శక్తి నా యొక్క దారిని వెలిగించు అని పలకండి. నీటిని ఈరోజు వ్యర్థం చేయకండి. ఇవి మీ యొక్క శుభాలను స్థిరం అస్థిరం చేస్తాయని చెప్పాలి. అయితే మరి పైన చెప్పిన మిగతా పరిహారాలు చేస్తే ఇవి మీ యొక్క శుభాలను స్థిరం చేస్తాయి. మరి ముఖ్యంగా డిసెంబర్ ఎనిమిది ఈ ఒక్క రోజున కుంభరాశి వారికి ఏళ్ల తరబడి ఎదురు చూసిన మార్పులు తీసుకువస్తుంది. స్త్రీ ద్వారా వచ్చే అవకాశం, ఆర్థిక లాభం, ఆరోగ్య లాభం అన్నీ కూడా మీ జీవితంలో పదాన్ని మార్చబోతున్న మీ జీవిత పదాన్ని మార్చబోతున్నాయి.
మీ యొక్క దారి వెలుగులోకి వెలుగుతో నిండాలి. మీ యొక్క హృదయం శాంతితో ఉండాలి. మీ యొక్క భవిష్యత్తు దేవతా అనుగ్రహంతో కళకళలాడాలి అని మనస్ఫూర్తిగా ఆ యొక్క అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ముఖ్యంగా ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. మరి కుంభరాశి వారికి సంబంధించిన ఎప్పుడూ కూడా ప్రతిరోజు ఒక వీడియో మన ఛానల్లో వస్తూనే ఉంటుంది. దయచేసి అన్నీ కూడా పరిశీలించండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు ఉపయోగపడకపోయినా ఎవరైనా కుంభరాశి వారికైనా షేర్ చేయండి. మరి ఇలాంటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మరి అంతవరకు ధన్యవాదాలు. స్వస్తి. ఓం శాంతి, ఓం శాంతి, శాంతి శాంతి.